ఇది చూడు.
Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. మామూలు తెలుగులో చెప్పాలంటే నేను మీ భూ- రైతు భువి చౌదరి. తెలుసు కదా మనం ఏంటి గురించి డిస్కస్ చేస్తాం, మాక్సిమం దానిమ్మ గురించి. ఇవి చూడండి, ఇవి ఏడేళ్ళ మొక్కలు, ఏడేళ్ళు సార్. లాస్ట్ ఒక రెండు పంటలు బాగా తీసుకున్నారు ఆయన లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు కరోనా ముందు ఒక ఇయర్.
సెవెన్ ఇయర్స్.
ఇప్పుడు ఈ చెట్లు నాకు చూసింది ఏంటంటే వీళ్ళు ఇంత పెద్ద చెట్లు అయినా కూడా ఎక్కడ ట్రిప్ ఎఫెక్ట్ ఇట్లాంటివి ఏం లేవు. మైట్స్, బంక, జీడ కూడా చాలా నీట్గా ఉంది. ఆకు కూడా బాగా చూడండి, మెచ్యూర్డ్ అంటే మామూలుగా ఎఫెక్ట్ లేకపోయేసరికి నీట్గా వెడల్పుగా ఉంది. మామూలుగా మన తమ పెద్ద విస్తారంగా ఉంది ఆకు కూడా. ఇవన్నీ చూడండి, కావాలంటే ప్రతి లీఫ్ కూడా అట్లే ఉంది. ఇక ఎంత వెడల్పు ఉంది చూడండి ఆకు. ఇట్లుంటే క్వాలిటీగా ఉంటే చెట్టు కూడా బాగా హెల్తీగా పెరుగుతుంది. సో ఇప్పుడు రిస్ట్ కటింగ్ చేశారు వీళ్ళు. సో ఈ మామూలు సాయిల్ అప్లికేషన్ చేస్తున్నారు, ఇప్పుడు రూట్ ప్రూనింగ్ కూడా చేస్తాడు. సో ఇంకోసారి చెప్తున్నాను, రూట్ ప్రూనింగ్ అంటే రూట్స్ మామూలు కత్తెరతో కట్ చేయడం కాదు, జస్ట్ ప్లవ్ చేస్తే అవే బయటకు వస్తాయి. ఆ, ఆ మామూలు గాలికి తగిలితే అవి అక్కడ కట్ అయ్యి మళ్ళీ కొత్త రూట్స్ రావడానికి ఈజీగా ఉంటది.
ఆడ చూపిస్తాం రండి ఎట్లా తీసిన.
ఒకసారి చూపిస్తాను రూట్ ప్రూనింగ్ అనేది ఎట్లా చేస్తా.
నువ్వు నిన్న చిలకపర్లో తీసినాం చూడే.
సో ఇక్కడ చేసినారు ఆల్రెడీ రూట్ ప్రూనింగ్ అనేది. ఇదిగోండి, ఇట్లా ఇట్లా డ్రించ్, ఇట్లా మామూలు డ్రించ్ కట్ చేస్తే చాలు, దీన్ని రూట్ ప్రూనింగ్ అంటారు. దీనికి మళ్ళీ కత్తెర పెట్టి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం వెడల్పు తీస్తే దీంట్లో ఎరువు వేసి కప్పెట్టేస్తారు అనమాట. సో అప్పుడు మామూలు కొత్త ఏర్లు దాంట్లో ఎరువులోకి ఈజీగా వెళ్ళడానికి, కొత్త ఏర్లు అంటే ఏంటంటే మనం కూడా హెయిర్ అనేది ఇడిచిపెట్టినప్పుడు కొంచెం ఫాస్ట్ గా గ్రో అవ్వదు అనమాట. సో ఇట్లా కటింగ్ చేసుకుంటే మామూలు ఇంకా దాని కత్తెర పడే కొద్దీ ఎక్కువ ఫాస్ట్ గా పడుతుంది అక్కడ. అందుకోసమే మనం రూట్ ప్రూనింగ్ కూడా చేసుకుంటాం. రూట్ ప్రూనింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే తెల్ల పాత ఏర్లు అనేవి వాటికి కట్ అయిపోయి కొత్త ఏర్లు పుట్టుకొని వస్తాయి అన్నమాట. మనకి ఎంతసేపు వైట్ రూట్స్ ఫుడ్ తీసుకుంటాయి. సో వైట్ రూట్స్ బాగుంటే తెగుళ్ళు ఇవన్నీ తక్కువ తక్కువ ఉంటే. సార్ పేరు గోవింద్ రెడ్డి గారు మామూలుగా టీచర్ గా, గవర్నమెంట్ టీచర్ గా పనిచేస్తారు.
గోవింద్ రెడ్డి.
సో వ్యవసాయం మీద బాగా ఇంట్రెస్ట్ చేసుకుంటున్నారు. ఈ నిన్న ఇవి తొమ్మిది వందల యాభై మొక్కలు ఉన్నాయి ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే అన్ని జైన్ మొక్కలు అనమాట. ఇవి చూశాను కదా, ఆకు కూడా చూపించాను కదా, ఇంత ఇంత ట్రాన్స్పరెంట్ ఉంది. సార్ ఏంటంటే బాగా కొంచెం సెమీ ఆర్గానిక్ కొంచెం డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నాడు. మనం ఆల్రెడీ చెప్పకుండానే చాలా మంచి మెథడ్స్ వాడుతున్నాడు. చుట్టూ కూడా మామూలు బయో ఫెన్సింగ్ చేసుకున్నాడు, దానివల్ల బయో ఫెన్సింగ్ కూడా చేశాడు.
చూపి బయో ఫెన్సింగ్ అవి. అ- అట్లా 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 తీసుకో.
ఆ, ఆ మామూలు ఇవన్నీ అవి పెట్టాడు. కానీ దానివల్ల మంచి ఒకటి ఉంది, చెడు ఉంది. మంచి ఏంటంటే అసలు గాలి లోపలికి రాదు. ఇవి ఇంకోటి చెడు ఏంటంటే ఈ ఉడతలు ఈ పక్షులకి ఎక్కువ కారకాలు అయ్యి సో చెట్ల మీద మామూలుగా పంటను తినడానికి ఇబ్బంది పెడతాయి అనమాట, మన కాయలను కొట్టేది ఇవన్నీ. సో డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు కూడా ఉన్నాయి, నేను ఆ వీడియోలో కూడా కవర్ చేశాను. తర్వాత ఆవులు కూడా పెంచుతున్నారు ఈయన. ఆ ఆవులు కూడా మామూలు దాంతో పాటు కూడా మా దీనికి ఆర్గానిక్ ఆవులే.
ఆర్గానిక్ ఆవులే అవి కూడా.
సో అది ఈ చూడండి చెట్లు, ఎన్ని ఏళ్ళ చెట్లు సార్?
ఇవి seven years.
Seven years. అంటే ఎన్ని పంటలు వచ్చినాయి ఇప్పుడు మన వారికి?
ఇప్పటి వరకు నేను మంచి పంట అంటే రెండు రెండు పంటలు తీసుకున్నా అంతే.
రెండు పంటలు తీసుకు ఈ మధ్య.
ఈ మ- ఇప్పుడు ఫస్ట్ నేను మొన్న అయిపోయిన పంటను, అంతకు ముందు కరోనాకు ముందు ఒక పంట తీసుకున్నా.
ఆ. ఓకే, ఈ కరోనా వచ్చినప్పుడు వర్షాలు వచ్చిన నుంచి మీకు ఇబ్బంది పెడుతున్నాను అది ఆ తుఫా ఆ తుఫాన్ వచ్చినప్పటి నుంచి.
ఆ, పోయింది అంత చాలా పోయింది. అవును.
సో ఇవి జైన్ మొక్కలు. జైన్ మొక్కలు తెలిసిందే కదా మనకు. ఈ బెరడు అనేది మామూలుగా ఏది మెచ్యూర్ అయ్యే కొద్దీ చెట్టు ఇట్లా రాలిపోతుంటది.
అవును. ఆ,
ఇది ఏ సరే ఈ తెగుళ్ళు ఉంటాయి కదా, ఈ స్టెంబోర పురుగులు కానీ ఈ ఫంగ మామూలు మిల్లి బగ్ కానీ అట్లా కూర్చోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవునవును. ఆ, అవకాశం ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంతే కదా, మనం కూడా త్వర పైన చర్మం లేకుంటే కొంచెం ఇబ్బంది పడతాం కదా. సో ఆ రకంగా కూడా మనకి ఇష్యూస్ ఉంటాయి సార్.
అవునవును. ఆ,
చూడండి ఈయన వీళ్ళ దాంట్లో ఏంటంటే ఆకు అసలు బాగా ఎడల్పుగా ఉంది.
ఆ, ఆ.
ఇన్ని కొత్త ఆకు చూస్తున్నా కదా, ఇగో ఎంత వెడల్పు ఉంది చూడండి. ఇగో ఇట్లా ఉండాల చెట్టు ఎప్పుడు.
ఉమ్. అవునవును, ఇది ఇక్కడ కూడా ఉంది. ఉమ్.
ఆ, అసలు ఆగ చూడండి, ఈ నేను ఎప్పుడు చెప్పేది అదే. ఇక చూడండి ఆ లీఫ్ కూడా చూడండి ఇట్లా బాగా, అంటే ట్రిప్స్ ఎఫెక్ట్ లేదు ఎక్కువ. సో ఆ, అట్లా ఇప్పుడు అంతా మొత్తం అంతా వీళ్ళు ప్రూనింగ్ అయిపోయింది, రెస్ట్ ప్రూనింగ్ చేశారు. సో ఇప్పుడు సాయిల్ అప్లికేషన్ చేస్తున్నారు. ఆ, ఇంకా ఏం చేస్తున్నారంటే వీళ్ళు రూట్ ప్రూనింగ్ కూడా ఇట్లా చేస్తున్నారు అనమాట. ఇట్లా ఇట్లా సగం గాడి కొట్టేస్తారు, ఆ, ఆ బటన్కి కొట్టేసి దాంట్లోకి మామూలుగా మాన్యూర్ కానీ ఇవన్నీ వేసేసి దాన్ని పూడ్చి పెడతారు అనమాట.
ఇక్కడి నుంచి ఈ బటన్ నుంచి ఈ బటన్ వరకు.
సో దానివల్ల ఏంటంటే చెట్టు కూడా వేర్లు, కొత్త వేర్లు మనం కదా కటింగ్ చేసుకుంటే హెయిర్ బాగా ట్రాన్స్పరెంట్ గా తొందరగా పెరుగుతుందో, ఎక్కువ రోజులు పెంచుకోకుంటే అది నిలబడిపోతాం అన్నమాట గ్రోత్. సో చెట్లు కూడా అంతే, కొత్త కటింగ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఇది అవుతుంది. అది మనం మామూలుగా ఎప్పుడైనా కూడా మనం రియల్ లైఫ్ లో అన్వయించుకుంటే మనం చేసే మెథడ్స్ బాగా తొందరగా ఎక్కుతాయి సార్ మనకి, ప్రజలకు కానీ రైతులకు కానీ.
ఓకే.
సో అది ఈ పన్నెండు ఉంది, ఇట్లా తొమ్మిది అడుగులు ఉంది. సో పెద్ద చె- అందుకే ఎవరైనా చెప్తుంటారు చూడండి, ఇగో చూడండి హై డెన్సిటీ అంటారు. ఇప్పుడు చూడండి ఇది పన్నెండు అడుగులకే వ్యవసాయం చేసుకోలేకున్నారు.
అవును,
హై డెన్సిటీ ఆరు ఆరు పెట్టుకుంటే మీరు ఏం వ్యవసాయం చేసుకుంటారు?
అసలు ట్వెల్వ్ బై ట్వెల్వ్ పెట్టుకోవడం ఇంకా బెస్ట్.
ఆ, అట్లా అంటే ఇట్లా ఏంటంటే దాని నేను అదేం కరెక్టే సార్, కానీ మనకు లోడ్ తగ్గుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటంటే దానిమ్మ చెట్టు నాలుగైదు ఏళ్ళకి కానీ ఇబ్బందులు పడుతున్నారు. సో ఆ పంట ఎక్కువ పండించుకోవాలనుకుంటే ఆ- ఆ మెథడ్ బెటర్.
అవునవును అవును,
సో సాలుకి సాలుకి వ్యవసాయం చేయలేము సార్, దూరం దగ్గర పెట్టుకుంటే సా- వ్యవసాయం చేయలేము.
ఆ, అదే దగ్గర పెట్టుకుంటే చేయలేము.
కానీ రై- మనకు అదే కదా మిస్గైడ్ అవుతున్నారు రైతులు. ఏదైనా చెప్తే కన్నా ఏదో మా మా- ఎట్లుందంటే ఏదో ఒకరు ఎవరికో సక్సెస్ అయిందంటే వాడు వాడు ఎంతమంది లేబర్ వాడినాడు ఇవన్నీ చూడరు సార్.
ఉమ్, చూడరు.
ఇప్పుడు పదహైదు ఇరవై ఎకరాలు ఉంటే ఎట్లా వ్యవసాయం చేస్తారు సార్?
ఆ ఏ దానికైనా ట్వెల్వ్ బై ట్వెల్వ్ కానీ ఫోర్టీన్ బై ట్వెల్వ్ కానీ ఉంటే బాగుంటుంది.
ఆ, నేను నేను మామూలు ఫోర్ మినిమం ఎయిట్ అన్నా ఉండాలి సార్, ఎయిట్ అన్నా ఉండాలి.
అవును
ఇప్పుడు ఎందుకంటే ల- దగ్గర ఉన్న అన్న- అనుకున్నా కూడా ద- చెట్టుకి చెట్టుకి సాలుకి సాలుకన్నా మినిమం వ్యవసాయం చేసుకునేటట్లు ఉండాలి వెహికల్తో.
అవునవును.
సో ఇది
అసలుకు నైన్ ఉన్నా కూడా మాకు వెహికల్ పోదు. చూడండి, నైన్ ఉన్నా ఈ- ఇది ఎట్లా పోతుంది వెహికల్ కూడా.
ఆ నీకు ఈ- ఆ, ఈ ఇది ఇట్లా ఈ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ట్వెల్వ్ ఉంటేనే మీరు ఎక్కడ ఇట్లా కూడా పోలేదు, అట్టెప్పుడు పోతుంది ఇప్పుడు.
అవునవును,
సో అది మీరు జాగ్రత్తగా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చెట్టు చూడండి ఎంత నీట్గా ఉంది. ఇవన్నీ కొత్త మామూలు కొత్తగా న్యూ కొమ్మలు అనమాట ఇవి. సో అందుకే మనకి పాత కొమ్మలంతా ఒక కలర్, ఇవి మామూలు వైట్ కలర్ లో ఉన్నాయి చూడండి గూడాలు. సో అది ఆకు కూడా చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు వీళ్ళు మాన్యూర్ మామూలుగా ప్యాడరు కలిపేస్తున్నారు. తర్వాత దీనికి ఏంటంటే పాలిసల్ఫేట్ మనం రికమెండ్ చేసిండేది, వేప చెక్క, ఎంఓపిను, ఇంకా దాంతోపాటు పది ఇరవై ఇరవై ఆరు సీవీడు, హ్యూమిక్ యాసిడ్ కలుపుకొని పెట్టుకుంటున్నారు. సో దాంతోపాటు ఈ యుఎంఎస్ కంపెనీ వాళ్ళది కూడా మాన్యూ మైక్రోబీస్ ఉంటాయి, దాన్ని కూడా మిక్స్ చేసుకొని పెట్టమని చెప్తున్నాను. ఎందుకంటే ఈ వానపాములకు కూడా బాగా యూజ్ అవుతుంది ప్యాడర్ మీద వేసినా కూడా. సో విల్ట్ విల్ట్కి మెయిన్ ఇంకా చెప్పాను కదా మీకు ఆప్టిజైము రైస్ అది డ్రిప్ లో వదులుకోండి.
విల్ట్ కూడా. ఆ, అవును ఆ, అవును. ఉమ్.
ఇంకా స్ప్రే చేసుకుంటే కనుక బ్లైట్ మీద అది అన్ని రకాల సార్, మీరు ఫంగల్ డిసీజ్ కి బ్లైట్ డిసీజ్ కి అన్నిటికీ పనిచేస్తుంది.
రెండింటికి డ్రిప్ లోనే వదులుకోవచ్చు, ప్లస్ స్ప్రే చేసుకోవచ్చు.
అచ్చా స్ప్రే చేసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. దాంతో దానివల్ల ఏంటంటే చాలా మంది ఇప్పుడు నేనే ఒక ఏడు ఎనిమిది మంది ఫార్మర్స్ వాడింటే అందరికీ excellent result, blight controlled last year.
ఉమ్. Okay okay.
So అది బాగా సక్సెస్ఫుల్.
ఈ రెస్ట్ పీరియడ్ లో కూడా ఒక టూ టైమ్స్ వేస్తారు.
ఎప్పుడైనా చేసుకోండి సార్, అది ఎప్పుడు చేసినా కూడా మీకు బూడిద చేసేసినట్టు చేస్తుంది.
ఉమ్.
అది చాలా మంచి మాలిక్యూల్ సార్ అది.
ఓకే ఓకే ఓకే.
అది యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళు జస్ట్ ఫ్రాగ్మెంటేషన్ చేసి.
నా
ఇది చూడండి, మామూలుగా చెప్పాను చెప్తున్నాను కదా డిస్కషన్. ఇవి రెస్ట్ ప్రూనింగ్ చేసినారు. దీంట్లో ఏంటంటే మనకు కొన్ని కొమ్మలు అట్లనే వదిలేశారు అన్నమాట. ఇవి ఏంటంటే స్ట్రాంగ్ అవుతాయని. సో అది ఏ చూడండి, ఈ ఆకు కూడా చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. అది అది గైస్ మామూలుగా. Please subscribe my channel hand gardens.
ఇది కదంబ వృక్షము.
ఓకే, ఏంటి సార్ ఈ మొక్క అంటే ఏంటి దీని ప్రత్యేకత ఏంటి?
కదంబ వృక్షం అని ఇది ఆ అమ్మవారి స- లలితా సహస్రనామంలో కదంబ వృక్షం అని వస్తుంది. ఇది ఈ చెట్టు ఎక్కడుంటే అక్కడ అమ్మవారు ఉంటారంట.
ఓకే సార్, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు సార్ ఇది?
ఇది ఇది ఆ సంగారెడ్డిలో ఒక నర్సరీలో నుంచి తీసుకొచ్చినాము మేము.
ఓకే, ఇక్కడ చూడండి హైట్ కూడా నాకు ఇరవై అడుగులు పెరిగింది.
ఇది తిరుపతిలో ఆ, ఆ, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ చెట్టు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ చెట్టు. ఓకే, కదం వృక్షం, ఈ జామ చెట్లు అన్ని.
ఉమ్.
ఇంకా నేను ఇందాక సంపంగి చెట్టు కూడా చూసాను, అది కూడా చూపిస్తాను.
అవును,
సో ఆ వ్యవసాయం అంటే ఇప్పుడు అనుకుంటారు అందరూ, కానీ ఒక ప్యాషన్ లో చేస్తే ఎప్పుడు
ఇది ఇదంతా ఆర్గానిక్. ఆ, ఇది ఉమ్, దీన్ని ఏమంటారు, ఆ, అరటి చిన్నవి అవి. ఆ, స్కంద ఆ, చక్కెరకాయలు కాదు అది, ఆ, చిన్నవి ఇవి.
చక్కెరకేళి చిన్న
ఉమ్.
కేరళ ఏరియాలో ఉంటుంది
కాదు కాదు, మనకు బెంగళూరులో దొరుకుతుంటాయి ఇవి. ఆ, దాన్ని చక్కెరకాయలు కాదు, డయాబెటీస్ కూడా మంచిది అని అంటారు.
పేరు నాకే. ఓకే, ఇదే కాదు కాదు, ఇదేం చెట్టు?
బొప్పాయి ఇంటి వాడికి పెట్టుకున్నాము.
ఇది నేరేడు చెట్టు కదా.
ఆ, నేరేడు చెట్టు, నేరేడు కూడా పూత వచ్చింది, బాగుంది ఇది కూడా.
నా దాంట్లో నేను ఐదు వందలు పెట్టాను, కానీ రెస్ట్ అన్ని వదిలేశాను. నేను ఫుల్ డ్రై చేస్తున్నా సార్ తోట, ఆరు నెలల నుంచి చేస్తున్నాను, అందుకు అన్ని ఇండిపెండెంట్ అయినవి.
అవునా? ఓకే ఓకే ఓకే.
తోట అంతా నీళ్ళు పెట్టట్లేదు సార్, ఫైవ్ మంత్స్ అయింది.
అవునా? ఓకే.
అంటే మొత్తం బ్లైట్ ఎడన్ కొమ్మల మీద ఎడన్ ఉన్నా కూడా చంపేయాలని నా ఉద్దేశం.
అవునవును.
అదొక మెథడ్ అన్నమాట. ఇది తులసి చెట్టు సార్ ఇది.
ఆ, ఇది తులసి కాదు ఇది. ఆ, ఇది దీన్ని ఏమంటారు మహేష్? ఇది ఆ ఇవి మనము సలువుకు ఏదో వేసుకుంటా కస్తూరి.
కస్తూరి, కస్తూరి, కస్తూరి గింజలు చూడండి.
ఉమ్.
ఇది కలబంద,
కాదు, ఇది వచ్చేసి మొగల రేఖ.
మొగల రేకులు చూడండి, ఇది మొగల రేకులు.
ఆ, ఇది ఇది వచ్చేసి ఆ రాంఫలం అని.
ఇది మామూలు నిమ్మ చెట్టు. రాంపొలం తెలుసు సార్, నేను మా దగ్గర చూసాను, కాయ కూడా ఉంది.
ఆ, ఇవి పది కాయలు కాసింది ఈసారి మాకు బాగా.
ఉంది చూడండి ఇప్పుడు ఇక్కడ.
ఇంకా ఒకటి ఉంది. ఉమ్.
ఇది
ఇది నైట్ క్వీన్ అని మనోరంజనం పూల చెట్టు ఇది.
మనోరంజన పూలు, అది సంపంగి చెట్టు.
ఈ ఇలా అది సంపంగి మనోరంజనం పూలు అంటే ఇలా ఉంటాయి.
చూడండి మనోరంజన పూలు అంటే ఇవి.
ఇ- ఇట్లా ఉమ్.
చూడండి ఇక్కడ అసలు డిఫరెంట్గా ఉంది.
ఉమ్. మళ్ళీ చెట్లు మళ్ళీ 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 ఇది సంపంగి పువ్వు కూడా ఉంది చూడండి ఇక్కడ, సంపంగి పువ్వు.
ఇది మళ్ళీ మళ్ళీ పెద్ద బండ్లు. ఇది చూడండి, ఇది సంపంగి చెట్టు. బా ఇదిగండి, ఇది సంపం సంపంగి పువ్వు.
ఇందా వీటికి వస్తేనే స్మెల్ కూడా వస్తుంది చూడండి.
బా ఇది మామూలుగా సీసా తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి పెడతారు.
ఉమ్. ఆ, ఆ తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇంపార్టెంట్.
ఇది చూడండి, ఇది మామూలు ఇంక మనకు తెలిసిందే, ఏదో పేరు విన్నాను, దేవగన్నేరు చెట్టు.
ఇది దేవగన్నేరు చెట్టు.
ఇది శివుడికి పెడతారు అనుకుంటా, శివుడికి.
అవును, శివుడికి, మామూలు దేవుడికి పెట్టేస్తారు ఇది.
సో ఎక్కువ ఇవి ఈ మామూలు తోటలోనే ఒక ఎడ్జ్ లో పెట్టుకున్నాడు అండి. దీని మళ్ళీ బయో ఫెన్సింగ్ కూడా ఉంది చెట్టు కంటే. ఈ చెట్లు ఏం చెట్లు సార్ దీనిలో?
ఆ, సరు సరుగుడు.
సరుగుడు చెట్లు కూడా పెట్టేసుకున్నారు. ఇవి ఇవి మామూలు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది మామూలుగా నర్సరీలో, ఇప్పుడు ఆపేశారా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు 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 ఆపేస్తున్నారు, ఇప్పుడు లేదు.
ఓకే, ఇప్పుడు అంటే ఈ గవర్నమెంట్ లాగింది.
ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇవ్వడం లేదు. ఉమ్.
ఇవి సో ఇట్లుంది. ఇంకా ఈ చెట్లు అయితే ఒక్క నిమిషం.